Hi hello welcome to our channel Sameera's life. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ నమస్తే. నేను మీ సమీరాని. థర్స్డే వ్లాగ్ అండి ఇది, కానీ చాలా లేట్గా అప్లోడ్ అయిపోయింది. నేను ఆదోనికి వచ్చిన తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. ఇది అనంతపూర్లో ఉన్నప్పుడే, అనంతపూర్ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్లో పెన్నోబిలం అనే వాటర్ ఫాల్స్ ఉన్నాయంట. అక్కడికి వెళ్దామని ప్లాన్ చేశారు మా పిల్లలు. నెక్స్ట్ డే శుక్రవారం వెళ్దామంటే కూడా వినకుండా ముందు రోజే, పండుగకి ముందు రోజే బలవంతంగా ఆఫ్టర్నూన్ అయ్యింది. అప్పటికి మొండికేసి రెడీ అయిపోయాము పిల్లల కోసం. సరే అని వెళ్ళిపోయామండి మేము కూడా అనంతపూర్కి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైమింగ్ అండి, ఫార్టీ కిలోమీటర్స్ అంట. మేము కూడా ఫస్ట్ టైమే వెళ్తున్నాం. అక్క వాళ్ళు కూడా ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదంట. ఎవరు మా బావను కానీ ఈయన మా హస్బెండ్ కానీ లేదు, మేము పిల్లలే వెళ్ళిపోయాము. చాలా ఎండగా ఉండిందండి ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు. అక్కడికి వెళ్ళే లోపల బాగా రైన్ వచ్చేలాగా, వర్షం పడేలాగా అయ్యిందండి క్లైమేటు. పిల్లలకేమో అది చాలా సరదా, మనకేమో భయం వేస్తుంది వర్షం వస్తే తడచడం కరెక్ట్ కాదని, అందులో వాటర్స్ దగ్గర ఆడుకోవడం అంటే మరి కరెక్ట్ కాదని అనిపించింది. కానీ అలానే వెళ్ళాం, చూద్దాం ఎలానో అనేసి. ఆఖరికి వర్షం అయితే లైట్గా పడి ఆగిపోయింది. దగ్గరికి వెళ్ళామండి, చాలా బాగా అనిపించింది. పోయిన తర్వాత ఫీలింగ్ అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. వచ్చిందండి అక్కడ నరసింహస్వామి టెంపుల్ అంట. ఫారెస్ట్ అండి, అంతా ఫుల్గా ఫారెస్ట్. ఏవైనా పులులు సింహాలు అలా వస్తే మాత్రం పొరపాటున అవి దారి తప్పి వచ్చాయంటే చాలా కష్టం. అలా ఉంది అక్కడ వ్యూ, అంతా అడవి ప్రాంతం అండి. మాకు తెలియదు కదా, ఫస్ట్ టైం వెళ్ళాము. ఉన్నారు కొంతమంది, కానీ భయం వేసేలాగా ఉంది అక్కడ ఏరియా అంతా. అది ఎంట్రన్స్లో అండి నరసింహస్వామి విగ్రహం ఉంది అక్కడ. బ్యాక్ సైడ్ అలా వెళ్తే టెంపుల్ ఉంది. టెంపుల్ ఫస్ట్ అలా చూసొచ్చాము వెళ్ళి. లోపల అలా దేవుని మొక్కొని అక్కడ వాటర్స్ దగ్గరికి వెళ్ళిపోయాము.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ దాకా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వన్ వీక్ ఉన్నామండి అనంతపూర్లో, అక్క వాళ్ళ ఊర్లో. వన్ వీక్ అక్కడ అక్కడ బయట తిరగడమే సరిపోయింది. నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్తో వెళ్ళాను, వీడియోస్ బాగా చాలా చేసుకోవచ్చని, కానీ అది అనుకున్నట్టు కుదరలేదండి. అంత లోయలాగా ఉంటుందండి. పైన టెంపుల్ నుంచి చూస్తే అక్కడంతా ఫారెస్ట్ అండి, ఫుల్ ఫారెస్ట్. అసలు ఏవి చుట్టుపక్కల కొంచెం దగ్గరలో కూడా ఊరు లాంటిది లేదు. ఆ టెంపుల్కు సంబంధించినవి చిన్న చిన్న సత్రాలు, అక్కడికి వచ్చే వాళ్ళు మాత్రం ఉన్నాయి. కొన్ని షాప్స్ తినడానికి షాప్స్ మాత్రమే పెట్టారు అక్కడ. హౌసెస్ అయితే ఏమీ లేవు అక్కడ. కొంచెం అటు ఇటు తిరిగాము. వాటర్స్ దగ్గర కరెక్ట్ ఏరియా మాకు తెలియక అడ్రస్ అక్కడక్కడే తిరిగామండి. ఫైనల్గా అక్కడ వాళ్ళని కనుక్కొని వెళ్ళిపోయాము. అక్కడికే వినిపిస్తుంది వాటర్ సౌండ్, మీరు కూడా వినండి.
వాటర్ సౌండ్. అక్క నేను సేమ్ డ్రెస్ కానీ నాది వైట్ చున్నీ మిస్ అయిపోయింది. వచ్చే సేమ్ ప్లాన్ చేసుకున్నాం కానీ వైట్ చున్నీ మిస్ అయిపోయింది నాది. పిల్లలు మిస్ చేసేసారు బట్టల్లో. వాటర్ సౌండ్ ఏమొస్తుంది కదకా, అమ్మో. నాయమ్మను ఎందుకు తీస్తాను?
ఎక్కడి నుంచి వచ్చినా
పెద్ద చెట్టు చూడు.
కుట్టు ఈ పొజిషన్ వద్దు రండి, వేరే దగ్గర పోదాం రండి మనము.
హాయ్ ఫ్రెండ్స్,
మా జాగ్రత్త మా జాగ్రత్త.
ఏ చింటూ, ఏ లియా, పదా పోదాం పదండి.
నాకు కూడా చిన్ని కంట
తెల్లగా అయిపోయింది.
నాకు సరిగ్గా రాలేదు.
నేను పెడతాను.
ఒక్క నిమిషం.
అబ్బా.
నాకు రా ప్లీజ్. మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఆపి ఆపి.
నేను పెడతాను.
నాకు పెట్టు, నాకు పెట్టు, నాకు పెట్టరా.
ఓరా. అవును.
ఇట్లా తీయా నాకు వీడియో. మీరు కూడా కనిపించేలా తీయా.
మీరు కూడా ఇట్లా సెల్ఫీ వీడియో.
అట్లా అంటే మనకు సేఫ్టీ ఎక్కువ.
ఫస్ట్ ఫస్ట్ గా ఎంజాయ్ చేద్దాం ఫ్రెండ్స్. అది పెడుతుంది ఫ్రెండ్స్, వస్తుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.